జిల్లా కేంద్రంలో జగిత్యాల రూరల్ మండలానికి చెందిన రెండు వందల నలభై ఏడు మంది లబ్ధిదారులకు CM సహాయ నిధి ద్వారా మంజూరైన యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయల విలువ గల చెక్కులను, యాభై ఏడు మందికి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన యాభై ఏడు లక్షల అరవై ఆరు వేల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ప్రజలకు అనునిత్యం సేవ చేస్తానని అన్నారు. ప్రతిపక్ష నాయకులు ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకునే అవసరం లేదని, జీవితం తెరిచిన పుస్తకమని అన్నారు. కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తామని, రెట్టింపు నిధులు తీసుకువస్తామని అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఇందిరమ్మ ఇళ్ల పథకం మంజూరు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఇప్పటికే ఇవ్వాలని వారు అసెంబ్లీకి ముందే తిట్టినప్పటికీ కూడా వర్ష వర్షాలు కొంత ఇబ్బంది ఉన్నాయి, ఒక వారం తర్వాత పెట్టుకుందామని చెప్పి మళ్ళీ దాన్ని వాయిదా వేసి ఇప్పుడు అందరు కూడా మరి మండల ఇంత పెద్ద ఎత్తున రెండవసారి వారిని ఎమ్మెల్యేగా గెలిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల రుణం తీర్చుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలకు ఎప్పటికప్పుడు ఉండి ప్రజా సమస్యల మీద వారికి ఉన్నటువంటి అవగాహన, మరి ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమాల దృష్ట్యా వారు ప్రభుత్వంలోకి వెళ్ళడం మనందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఎప్పుడు కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వారు మొదటికెళ్ళి కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి నేపథ్యం, మరి వారు ఈరోజు మూడవసారి మనకి ఎమ్మెల్యే అనుకోవచ్చు. ఎందుకంటే కొంత స్వల్ప పేరుతో పోయినా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటే మరి అన్ని వేరైతే వారు ఒక డాక్టర్గా మరి వేల మందికి కంటి చూపు సేవలు అందించినటువంటి డాక్టర్గా వైద్య వృత్తిలో వారికి తెలిసినటువంటి అసలు జగిత్యాల్లో వచ్చినటువంటి సీఎంఆర్ చెక్కులు రాష్ట్రంలో గత పదేళ్లలో ఎప్పుడు రాలేవు. అది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఏ హాస్పిటల్కైనా వారికి ఫోన్ చేయగానే వారు వెంబడే స్పందించి ఏ హాస్పిటల్ ఎవరు అని చూడకుండా ఆ పార్టీ ఈ పార్టీ పార్టీ భేదాలు లేకుండా వారు ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్లో చేసినటువంటి సేవ అంతో ఇంతో కాదు. అంటే ఒక డాక్టర్గా వారికి తెలుసు కనుక మొదటికెళ్ళి కూడా వారు ఒక వైద్య వృత్తిలో ఉంటే మరి ఏ గ్రామానికి వెళ్ళినా కంటి ఆసుపత్రి కంటికి సంబంధించిన కానీ ఏ సమస్య అయినా వారు ప్రతిదీ విన్నట్టు ఉండి మరి ఈనాడు అందరం కూడా జగిత్యాల నాయకులం మరి పాత కొత్త అనే విభేదాలు లేకుండా కలిసికట్టుగా మీతో పనిచేస్తామని కూడా అందరం కూడా సభముఖంగా తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో జగిత్యాల అభివృద్ధి ప్రధాన ఎజెండాగా వారు ముందుకెళ్తూ ప్రజా సమస్య జీవితంలో నేను నాకు అన్ని ఒడిదుడుకులు అయిపోయినాయి, నేను ఇక ప్రజల కోసమే ఉంటాను అని కూడా వారు పదే పదే గతంలో ప్రతి సభలో కూడా చెప్పినటువంటి మాటలు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే పెద్ద మండలం జగిత్యాల, ఎక్కడంటే ఎక్కడికి పోయినా వారికి ఉన్న పరిచయాలు ఇప్పుడు కాదు, వారి కుటుంబ నేపథ్యం నుంచి కూడా ప్రతి గ్రామంలో వారికి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నాయకుడు ఆ పార్టీ లేకుండా ఏది కూడా కవ్వింపు చర్యలు లేకుండా అందరినీ కలుపుకపోతూ ఈనాడు జగిత్యాలను మరింత పట్టణాన్ని జగిత్యాల కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకెళ్లే విధంగా వారు చేస్తున్నటువంటి కృషి. ఇక రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వారు ఇట్లాంటి సీఎంఆర్ కానివ్వండి, ఇంకా హాస్పిటల్లో ఎల్ఓసీలు కానివ్వండి, ఎన్నంటే అన్ని పేద ప్రజలకు నిత్యం వారికి సేవ చేసే విధంగా ఉంటానని కూడా వారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు రెండు వందల నలభై ఏడు మందికి యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు మరి తెచ్చడం నిజంగా ఒక గర్వకారణం. అందరూ కూడా వారికి చప్పట్లతోటి అభినందనలు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంత పెద్ద ఎత్తున ఇది కొంత చిన్ననే, యాభై ఎనిమిది లక్షలు గతంలో కోటి రూపాయలు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి రాబోయే రోజులలో ఇంకా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళ కృషి చేస్తారని కోరుకుంటూ.
రాజకీయంలోకి రాకముందు నుంచి కూడా సేవే దృక్పథంతో పనిచేస్తున్నారు. రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలి వీచినా కానీ కూడా మన జగిత్యాలలో సార్ తను చేసిన సేవతోనే గెలవడం జరిగింది. ఆ సేవను ఇంకా కూడా మీ అందరి ముందుకు తీసుకురావాలన్న ఒకే ఒక కారణంతో, అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో వారు ప్రభుత్వంకు మద్దతుగా ఉండి మనందరికీ ఇంకా కొంచెం అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి తాను నిర్ణయం తీసుకొని ఈరోజు మనందరికీ కూడా గర్వంగా మనం సార్ వెంట ఉన్నామని చెప్పుకోవడానికి మనం నిస్సంకోచకంగా అభివృద్ధికి ముందు పడాలి. మనం ఎప్పటికీ సారు వెంటే ఉండి ఇక ముందు ముందు కూడా మనం అందరం వారికి బలంగా ఉంటూ మన గ్రామంలో కానీ, మన మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ అత్యధిక నిధులు తెప్పించుకొని ఇట్లాంటి సీఎంఆర్ఎఫ్లు కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ ఏవిటికి కూడా అంతరాయం కలగకుండా మనం సారు వెన్నంటి ఉండి ఇంకా వారు మంచి మంచి పదవులు ఎన్నో అనుభవించాలని, అధిరోహించాలని కోరుకుందాం. ఎక్కడైనా కానీ మనం ఏదో అంటారు, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా కానీ మనకు కడుపు నిండా భోజనం దొరుకుద్ది. దానికోసమే వారి వల్ల ప్రభుత్వంకు మద్దతుగా ఉన్నారు. వారు మద్దతు ఇవ్వడమే కాదు, మనందరం కూడా వారికి మద్దతుగా ఉండి మనకు ఏమేం సమస్యలు ఉన్నాయో వారి దగ్గరికి తీసుకుపోయి ఆ సమస్యలను పరిష్కరించుకునే విధంగా మనం ఎప్పటికీ ఈరోజు కాదు ఎన్నటికైనా కానీ మళ్ళీ ఎలక్షన్లో కూడా సారుకు మద్దతుగా ఉండాలని మీ అందరినీ ఒకసారి కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, మేమందరం ఇవాళ ఇక్కడ స్టేజ్ మీద ఉన్నామంటే అది కేవలం ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోనే ఉన్నాం. రేపు ముందు ముందు కూడా అక్కడ నిలబడ్డోళ్ళు కానీ కూర్చున్నోళ్ళు కానీ ఇంకెంతమందికి అవకాశాలు వస్తాయి. ముందు ముందు మీరందరూ కూడా ఇప్పటి నుంచి మంచిగా కష్టపడి సార్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
రాజకీయాలంటే పొద్దుగాల లేస్తే ఇటు పంచాయతీ అటు పంచాయతీ కాదు, ఊకే లొల్లి లొల్లి కాదు. రాజకీయం అంటే కొంత వ్యూహాలు ఉన్నా కానీ ప్రజాసేవనే ముఖ్యంగా ముందటికి పోతూ ఉంటాం. ఒకవైపు సేవ, రెండో వైపు మన ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టిపోవాలి. మరి మీ అందరూ తెలుసు, నాది పక్కనే అంతర్గామ గ్రామం. అంతర్గామ నుంచి చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర చుట్టాలు ఉన్నారు. ఎందుకంటే నేను పుట్టకముందే మా ఇంట్లో మా చిన్న తాత ఎంపీగా గెలిచిండు. ఇక్కడ గాంధీనగర్ ఎస్సీ కాలనీ కట్టించిన దాంట్లో ప్రధాన పాత్ర ఉన్నది. తర్వాత నా భార్య దిక్కుకెళ్ళి సొంతం గుర్రగూడెమే కానీ కరీంనగర్ పెంపకం చొక్కారావు గారు ఇగో ఈ క్యాంపు, పొలాస ఫాము, చలిగాలి ఫాము అవన్నీ టౌన్ హాల్ చూస్తే వాళ్ళ హయాంలో అయినాయి. నేను డాక్టర్గా ఉంటే మా నాన్న వకీలు ఉండే, నాకు అవకాశం ఇచ్చిన గత ప్రభుత్వంలో చెప్పిన ధన్యవాదాలు. అది ఇదివరకు కూడా పోయిన పత్రికా మిత్రుల. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది, ప్రజలు గెలిపించారు ప్రజాస్వామ్యంగా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి గారు ఎంతటి ఆలోచన పరుడు, అదేవిధంగా అనుభవం ఉన్న నాయకుడు అంటే ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రాజకీయాలు నడుపుతున్న టైం, ఎలక్షన్ ముందున్న సందర్భంలో ఇవాళ మీ అందరికి కూడా రెండు నిమిషాలు చెప్పదలుచుకున్నాను. అప్పుడు ఖానాపూర్ పోయి కావచ్చు, మెట్పల్లి కాడ కావచ్చు, ఇంకెవరి గురించో కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వంలోని ఎమ్మెల్యేల తప్పులు ఇవి ఇది చేసిండు ఇది చేసిండు అని చెప్పారు. కానీ జగిత్యాలకు వచ్చేసరికి మరి మీ అందరి అభిమానంతో ఎట్లాగూ నేను మంచిగున్నా అని నా విషయం ఒకటి కూడా మాట్లాడలేదు. నా మీద నిలబడ్డ పోటీ చేసిన పెద్ద మనిషి గురించి ఆయన మంచి ఆయన అని చెప్పిండు తప్ప నన్ను చెడ్డోడు అనలే. అదే వేరే దగ్గర వేరే దగ్గర ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమేమి తప్పులు చేసిర్రు, ఇంకేమో చేసిర్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి అదే అనుబంధం తర్వాత మరి మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది, ఇక లేదంటే రోజు చౌరస్తా కాడ ధర్నాలు చేసుకుంటూ కూర్చోవాలి. సో కొన్ని డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఉండే, ఇంకా రోడ్ల కార్యక్రమం ఉండే, మార్చిలో వారిని కలవడం, అప్పుడే కొంత నిర్ణయం తీసుకున్నాం. మా నాన్నగారు చనిపోవడు వాటన్నిటితో కొంత లేట్ అయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఇవాళ ఇవాళ చూసిండ్రు ఒక్క ముఖ్యమంత్రి సహాయ చెక్లు రాష్ట్రంలో అత్యధికం తెచ్చిన వాటిల్లో మీ సంజయ్ అన్న ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే నాకు ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇచ్చారు పోయినసారి గెలిపించి. సో మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి రోజు అక్కడ ఇక్కడ విమర్శించే బదులు ఉన్న వాళ్ళతోటి కలిసి పనిచేద్దామనే ఆలోచనతోటి పోయినాం తప్ప కొందరు ఏదో చెప్పినట్టు కాదు. మీ అందరికీ తెలుసు, అంతరావు కాడ బ్రహ్మాండమైన భూములు ఉన్నాయి, గడియారం కాడ ఇల్లు ఉన్నది, నా దవాఖాన ఉన్నది, హైదరాబాద్ ఇల్లు కూడా నేను ఎమ్మెల్యే కాకముందే ఎమ్మెల్యే కాలనీ అంటారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు. అక్కడ మా నాన్న కొనిచ్చి పెట్టాడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కిందనే. కాబట్టి అందరు మాట్లాడినా ఏది మాట్లాడినా మన ఏకైక లక్ష్యం సేవ చేసే లక్ష్యం. తప్పకుండా మీ అందరికి కూడా కొద్దిసేపట్లో ఈ సేవలు పంచుదాం. కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకా గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా మున్ముందు ఇదే విధంగా కొనసాగిస్తాం, పెంచుతాం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా అవన్నీ కూడా గొప్పగా జరుగుతాయి. ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. మా అంతర్గాం కాడ చూస్తే ఇందిరమ్మ కాలంలో ఇప్పటికీ ఆడ శిలాఫలకం ఉంది. బట్టాన్ శ్రీరామూర్తి గారు అని ఇండ్ల మంత్రి వచ్చి శిలాఫలకం వేసిండు, అక్కడ చొక్కారావు గారు మంత్రి ఉండ్రి. సో అదే కుటుంబం నుంచి వచ్చిన నేను ఖచ్చితంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు కూడా మన దగ్గర ఉన్న పేద వాళ్ళకి వచ్చే విధంగా చూస్తా అని చెప్పి గ్రామం గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వేదిక ముందు వేదిక పైన ఉన్న నాయకులు గతంలో కూడా ఇచ్చిన లిస్టు, మరి ప్రభుత్వం మారింది, ఓసారి అయ్యో ఏమైతే అనుకోవచ్చు. ఇవాళ నేను కూడా ప్రభుత్వంతో ఉన్నా కాబట్టి మీ గౌరవం కూడా దక్కుతుంది. ఆ పేద ప్రజలకు అప్పుడు మూడు వేలు ఇల్లు ఇచ్చినాం, నేను నాలుగు వేలు ఇల్లు ఇవ్వాలి అని చెప్పి మాట తీసుకొని రేవంత్ రెడ్డి గారితో కలిసిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే అప్పుడు ఏమైనా రాని వాళ్ళు ఉంటే ఇంకో పది ఇరవై శాతం కూడా మనం పెంచుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దాదాపు మూడు వందల చెక్కులు పంచాలంటే చాలా టైం పడుతుంది. మన ఊరు వైజ్ పిలుద్దాం, ఏ ఊరు పిలిచినప్పుడు మా మండల నాయకులు ఆ గ్రామ నాయకులు వస్తే ఒకటేసారి ఇద్దాం. తర్వాత మరి చాలా టైం పడుతుందని తెలుసు, తొమ్మిది పడుతుంది, ఎందుకంటే మూడు వందల సంతకాలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక రెండు నిమిషాలు పెట్టినా కానీ మూడు నాలుగు గంటలు పడుతుంది అని చెప్పి పెద్ద స్పెషల్ భోజనం కాదని ఇంత చల్లబడేటట్టు ఇంత అన్నం పప్పు అవి తెప్పించిన, మీరు కూడా కొంచెం భోజనం చేసి పోయారు. అదే సర్కార్ది కాదు, నేనే తెప్పించిన. రాత్రి రాత్రి ఆలోచన వచ్చింది, రాత్రి ఆలోచన వచ్చింది కాబట్టి స్పెషల్ ఏం లేదు, కానీ ఇంత చల్లబడిపోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.